Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ ఫిఫ్టీ టూ. ఏంటి ఉదయాన్నే నీ ఫ్రెండ్ని చూడాలనిపించింది అంది కావేరి నవ్వుతూ. డ్యూటీలో ఫుల్ బిజీ ఈరోజు, వీడితో చిన్న మాట చెప్పాలని వచ్చాను అని ఆలం మొహంలో కనబడుతున్న కోపాన్ని చూసి ఒరే రా ఇలా అని ఆలంని చేయి పట్టుకుని గార్డెన్లోనికి లాక్కుపోయాడు గోవర్ధన్. జ్యూసా కాఫీయా అని వెనక నుంచి అడిగింది కావేరి. జ్యూస్ పంపించమ్మా అన్నాడు ఆలం మామూలుగానే. ఏంట్రా నువ్వు చేసిన పని? పది మందిలో గ్రౌండ్లో వాడి పీక పట్టుకుంటావా? అది పబ్లిక్ ప్లేస్ అనుకుంటున్నావా, నీ బెడ్రూమ్ అనుకుంటున్నావా? అంత స్పీడ్ ఏంట్రా, నీకేదొచ్చినా పట్టలేమా అన్నాడు చిరాకుగా గోవర్ధన్. ఓ అంటే గ్రౌండ్లో నువ్వున్నావా, అంతా చూసావన్నమాట. బెడ్రూమ్ అయితే వాడిని అక్కడే ఉతికి ఆరేసేవాడిని అన్నాడు నిర్లక్ష్యంగా తపస్వి. నువ్వు ఇలాంటి తొందరపాటు పనులు చేస్తే అనవసరంగా మీడియా వాళ్ళకి హింట్ ఇచ్చినవాడు అవుతావురా. ఈరోజు ఎక్కువ మంది గ్రౌండ్లో లేరు కాబట్టి అంతటితో పోయింది. ఇంత జరిగితే అంత రాసే మీడియాకి దొరికితే లేనిపోని ఇష్యూ అవుతుంది. నువ్వు మామూలు మనిషివి కాదు, మా అందరిలా సెలబ్రిటీవని గుర్తుంచుకో. ఏం చేసినా కాస్త వెనక ముందు ఆలోచించి చెయ్యి. వాడిని పది మందిలో కొట్టడం కాదురా, వాడు చూడు ఎవరితో చెప్పుకోలేనట్టు సైలెంట్గా నిన్ను కార్నర్ చేశాడు కదా, అది పది మందితో చెప్పుకోలేక మనసులోనే రగిలిపోతున్నావు చూడు, వాడికి కూడా దానికి డబుల్ పంచ్ పడాలిరా అన్నాడు గోవర్ధన్ హితబోధ చేస్తున్నట్టు. జ్యూస్ తీసుకొచ్చిన మెయిడ్ని చూసి ఇద్దరూ సైలెంట్ అయిపోయి జ్యూస్ అందుకున్నారు. వాడు మాటలతో నన్ను బ్యాలెన్స్ కోల్పోయేటట్టు చేశాడ్రా. నేను తొందరపడి వాడి మీద చేయి చేసుకున్నాను. తర్వాత నాకు కూడా అలాగే అనిపించింది. వాడికి ఈ పంచ్ సరిపోదురా, ఎలా ఇవ్వాలో అలా ఇస్తాను చూస్తుండు. నా దగ్గర ఒక చిన్న ప్లాన్ ఉంది, అవసరమైనప్పుడు నీకు ఫోన్ చేస్తాను, నీ హెల్ప్ కావాలి అన్నాడు ఆలం. ఒరే నువ్వేం చేసినా నువ్వు అని తెలియకూడదు, కానీ వాడికి గట్టి దెబ్బ పడాలి, అది బాగా గుర్తుపెట్టుకో. ఆ విషయంలో ఏ హెల్ప్ కావాలన్నా నీకు నేను చేయటానికి ఎప్పుడూ రెడీగానే ఉంటాను అన్నాడు గోవర్ధన్. మనకి ఫేవర్గా ఉండేవాడు ఒకడు కావాలరా అని అడిగాడు ఆలం. సరే గంటలో నీ ముందుంటాడు అని, ఈరోజు నేను చాలా బిజీ, బాయ్రా, wish you good luck and take care అని చెప్పేసి వెళ్ళిపోయాడు గోవర్ధన్. గోవర్ధన్ చెప్పినట్టే గంటలో మెరికలాంటి పాతికేళ్ల యువకుడు ఆలం దగ్గరికి వచ్చాడు. సార్ మాట్లాడతారు అని గోవర్ధన్ కాల్ చేస్తుంటే ఆలంకి ఫోన్ ఇచ్చాడు. చెప్పరా అన్నాడు తపస్వి. నేను పంపించిన వాడు చాలా బాగా స్పై చేయగలడు, నమ్మకమైన వాడు కూడా. నువ్వు వాడిని ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు అన్నాడు అటువైపు నుంచి గోవర్ధన్. సరే నేను చూసుకుంటానులే అని ఫోన్ తిరిగి చేతికిచ్చేస్తూ మిస్టర్ అని ఆగిపోతూ నిశాంత్ సార్ అన్నాడు ఆ యువకుడు చేతులు కట్టుకుని. హలో నిశాంత్ అని స్నేహంగా చేయి కలిపాడు ఆలం.
Okay sir, glad to see you అన్నాడు నిశాంత్ చాలా ప్లెజెంట్గా. ఒక పది నిమిషాలు నిశాంత్తో మాట్లాడి ఏం చేయాలో చెప్పాడు ఆలం. ఓకే సార్, ఫోన్లో కాకుండా ఇన్ఫర్మేషన్ డైరెక్ట్గా మీకు చెప్తాను అన్నాడు నిశాంత్. ఓకే గుడ్ అన్నాడు ఆలం కూడా. నిశాంత్ వెళ్ళిపోయిన తర్వాత నీ డౌన్ఫాల్ స్టార్ట్ అయిందిరా Abhi, ready to face it అనుకున్నాడు ఆరాంగా. రెండు రోజుల తర్వాత అభి ఈవినింగ్ టైంలో వెళ్లే పబ్ ఎక్కడుందో దాని వివరాలు, అభి అక్కడ ఉండే టైం, మొత్తం సెక్యూరిటీ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఆలం దగ్గరికి వచ్చాడు నిశాంత్. సార్, అభి హైదరాబాద్లో ఉండే ప్రతిరోజు పబ్కి ఖచ్చితంగా వెళ్తాడు. రకరకాల డ్రింక్స్ టేస్ట్ చేయడం అతని హాబీ. అలాగే రెండు రోజులకి ఒక గర్ల్ ఫ్రెండ్ అయినా మారుస్తూ ఉంటాడు. ఈ మధ్య అతని ఫియాన్సీ సియాకి తెలియకుండా నోరా అనే అమ్మాయితో స్పెండ్ చేస్తున్నాడు. కానీ పెళ్లి మాత్రం సియాతోనే అని కీన్గా అబ్జర్వ్ చేసిన రిపోర్ట్ని అందించాడు Nishant. Thank you Nishant, thanks for your information, మళ్ళీ కలుద్దాం అని పంపించేశాడు నిశాంత్ని. దొరికావురా అభి, ఇప్పుడు నేను కొట్టిన దెబ్బకి ఎలా గిలగిల్లాడుతావో చూడు అనుకున్నాడు ఆలం. ఆ రోజు సాయంత్రం అభి పబ్లోకి వెళ్ళిన అరగంటకి అందులో ఉన్న వెయిటర్ని కొనేసి ఏం చేయాలో చెప్పాడు ఆలం. రకరకాల డ్రింక్స్ టెస్ట్ చేసే అలవాటున్న అభి బార్ క్యాబినెట్ దగ్గర కూర్చున్న అభితో, కొత్తగా వచ్చింది సార్, ఈ డ్రింక్ ట్రై చేయండి అని వెయిటర్ ఇచ్చిన డ్రింక్ని గొంతులో పోసుకున్నాడు. హా సూపర్ అని ఒక నాలుగైదు గ్లాసులు లేపేశాడు. తాగిన ఐదు నిమిషాలకే తనకేం జరుగుతుందో తెలియనంత మత్తులో పడిపోయాడు. కళ్ళకి ఎదురుగా అన్నీ కనిపిస్తున్నాయి, కానీ ఏం జరుగుతుందో తెలియనంత జోష్లో పడిపోయాడు. హాయ్ అభి అంటూ నోరా వచ్చి ఒక కిస్ ఇచ్చింది స్ట్రాంగ్గా. హాయ్ my sweet heart అంటూ ఆమెతో చిందులు మొదలుపెట్టాడు. ఎట్టి పరిస్థితుల్లోని డ్రగ్స్ యూజ్ చేయలేదు ఆలం. ఒకసారి డ్రగ్స్ యూజ్ చేస్తే డోపింగ్ టెస్ట్లో దొరికాడంటే జీవితకాలం వేటు తప్పదు. అది తెలుసు కనుకే డ్రగ్స్ యూజ్ చేయకుండా అభిని భయం దగ్గర వరకు తీసుకెళ్లి వదలాలని, ఒరే నువ్వు నన్ను కన్నింగ్ మైండ్తో దెబ్బ కొట్టావు, నేను నీలాంటి వాడిని కాదురా అనుకున్నాడు. గోవర్ధన్కి కాల్ చేసి ఏం చేయాలో చెప్పాడు. హైదరాబాద్ సిటీకి కొత్తగా వచ్చిన కమిషనర్ సావంత్ చాలా స్ట్రిక్ట్ అని విని, సార్ సిటీ అవుట్స్కట్స్లో ఉన్న పబ్లో డ్రగ్స్ రాకెట్ చాలా జోరుగా జరుగుతుందని ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్ అని గోవర్ధన్ కమిషనర్కి పక్కాగా చెప్పాడు. పక్కాగా తెలుసా నీకు, ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారో పేరు తెలుసుకున్నావా అని అడిగాడు సావంత్. సార్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు పేరు చెప్పరని మీకు తెలిసిందే కదా అన్నాడు గోవర్ధన్ మామూలుగా. కమిషనర్ వెంటనే ఓకే రెడీ టు గో. మరుక్షణం కావలసిన ఫోర్స్ తీసుకుని పబ్ వైపు బయలుదేరాడు. సైలెంట్గా సౌండ్ లేకుండా పబ్లోకి ప్రవేశించి గాల్లోకి కాల్పులు జరిపి ఎక్కడ వాళ్ళక్కడ నిలబడాలని హెచ్చరించారు. ఎప్పుడు ఎలా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వచ్చారో మీడియా క్షణాల్లో లోపలికి వచ్చేసింది. చకచకా ఫ్లాష్లు వెలిగాయి. డ్రగ్స్ ఎక్కడా దొరకలేదు. కానీ అక్కడే ఉన్న అభి ఇంకా చాలామంది బడాబాబుల పిల్లల్ని మీడియా ఫోటోగ్రాఫర్స్ ఫోటోలు తీసుకున్నారు. ఇంకేముంది, మరుసటి రోజు పేపర్లో తాగి తందనాలాడిన the most eligible bachelor cricketer Abhijit అని పెద్ద పెద్ద హెడ్డింగులతో పేపర్లో వేసేశారు.
అది చూసి నవ్వుకున్నాడు ఆలం. ఒరే, నువ్వు నన్ను ఏదో చేయాలని చూసావు, కానీ నువ్వు ఎక్కడ పడ్డావో ఒక్కసారి చూసుకోరా. నీ పతనం ఒక్కొక్క మెట్టు దిగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు అటు సియాని ఇటు మీడియాలో నీ మీద రేగుతున్న దుమారాన్ని బీసీసీఐ వేసే ప్రశ్నలకి ఆన్సర్ చేసేసరికి నీకు తాతలు దిగిరావాలి. Have a nice time my friend అనుకున్నాడు ఆలం చాలా కసిగా. మర్నాడు ఉదయం సగం రోజు గడిచిపోయాక మత్తు వదిలించుకొని లేచి కూర్చున్నాడు అభి. అప్పటికే సీరియస్గా తన వైపు చూస్తున్న రంజిత్ వెళ్ళి టీవీ ఆన్ చేశాడు. ఫ్లాష్ న్యూస్ అని రాత్రి పబ్ మీద పోలీసుల దాడి, అడ్డంగా దొరికిన గొప్పింటి బిడ్డలు, ఎంగేజ్మెంట్ జరిగి ఎన్నో రోజులు కాకముందే మరొక కొత్త అమ్మాయితో కలిసి క్రికెటర్ అభిజిత్ తాగివేసిన చిందులు అని ఇష్టం వచ్చినట్టు ఛానల్స్ అన్ని స్క్రోలింగ్ న్యూస్లు చూసి తల పట్టుకున్నాడు అభి. అన్నయ్య, ఇది ఆ ఆలంగాడి పనే అని అనిపిస్తోంది నాకు అన్నాడు రంజిత్. ఎలా చెప్పగలవురా అని అనుమానంగా అడిగాడు అభి. మనలాంటి సెలబ్రిటీలు వెళ్లే పబ్ మీదకి పోలీసులు వస్తారంటే ముందుగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నిన్న ఆ ఇన్ఫర్మేషన్ రాలేదు, దాన్ని బట్టి అర్థం కావడం లేదా, నాకెందుకో వాడి మీదే డౌట్గా ఉంది అన్నాడు రంజిత్. నువ్వు చెప్తుంటే నాకు అదే అనిపిస్తుంది, నాకు కూడా అదే డౌట్ ఉంది. ఎప్పుడూ సైలెంట్గా ఉండేవాడు ఈ మధ్య నాకు వార్నింగ్ కూడా ఇచ్చాడు. అయితే సీసీటీవీ ఫుటేజ్ చూద్దామా అన్నాడు రంజిత్. అవసరం లేదురా, వాడు అక్కడికి రావాల్సిన అవసరమే లేదు. సిటీకి కొత్తగా వచ్చిన కమిషనర్ చాలా స్ట్రిక్ట్ అని తెలుసుకుంటే చాలదా? ఒక ఫోన్ కాల్తో పలానా పబ్లో డ్రగ్స్ యూజ్ చేస్తున్నారంటే చాలు పోలీసులు వచ్చి పడతారు. ఆ ఫోన్ కూడా వాడే చేయక్కర్లేదు, ఎవరినోతోనో చేయించి ఉంటాడు. ఇదే మెథడ్ యూజ్ చేశాడేమో అనుకుంటున్నాను నేను అన్నాడు అభి. పోనీ ఆ డాక్టర్ పిల్లని తీసుకొచ్చి మన దగ్గరే ఉంచుకుందామా కొద్ది రోజులు అన్నాడు రంజిత్. ఏం చేసుకుంటావురా ఉంచుకొని ఆవేశపడుతూ అడిగాడు తమ్ముణ్ణి. మొన్నే సియాతో ఎంగేజ్మెంట్ అయింది. అసలు విషయం తెలిసిందంటే ఉన్నది ఉంచుకున్నది కూడా పోతుంది. నీకు తెలివి తెల్లారినట్టే ఉంది. ఇప్పుడు ఇక్కడ మనమేం చేసినా మేనేజ్ చేసుకునే కెపాసిటీ ఉంది. ఆ పర్ణిక ఉన్నది మిలిటరీ కాంపౌండ్లో. మనం ఏమైనా చేశామంటే మొత్తం ఇంటర్నేషనల్గా కూడా సంకనాకిపోతాం. నోరు మూసుకుని వెధవ సలహాలు ఇవ్వడం మానేయ్ అన్నాడు అభి కోపంగా. మరి ఆ డాక్టర్కి దానిని ఎస్కార్ట్ చేస్తున్న వీడికి ఎలా బుద్ధి చెప్పడం అన్నాడు రంజిత్ అగ్నికి ఆద్యం తోడైనట్టు అన్నగారి మాటలతో రెచ్చగొట్టాడు. ఒరేయ్ తొందరపడకురా, మొన్నటి రోజు మనదయింది, నిన్నటి రోజు వాడిది. అన్నీ మన చేతుల్లోకి కలిసొచ్చే రోజులు ఎక్కువ దూరంలో లేవు. ఏదో ఒకటి మనకు ఫేవర్గా జరగక మానదు. అంతవరకు మనం వెయిట్ చేయటమే. నేను సెలబ్రిటీ కాకపోయి ఉంటే ఈసరికి వాడో నేనో తేలిపోయేది. వాడు చూసావా, చేతికి మట్టి అంటకుండా ఇది వాడు చేశాడా లేదే అన్న డౌట్ వచ్చినట్టు నన్ను ఇరికించాడు. నాలాగే కాకపోయినా ఇంకే విషయంలోనైనా వాడు మనకు దొరుకుతాడులే అన్నాడు అభి చాలా మామూలుగా.
అభి మాటలు మామూలుగానే ఉన్నా మనసులో మాత్రం ఆలం ఎక్కడ ఎలా దొరుకుతాడా అని ఆలోచిస్తూనే ఉన్నాడు. వాడు కూడా పబ్బుకు వెళ్తాడు కదన్నయ్యా అన్నాడు రంజిత్ ఇంకా ఆ టాపిక్ వదలకుండా. వెళ్తే వాడెలా ఇరికించాడో అదే నేను అదే మెథడ్ ఫాలో అయిపోమంటావా కోపంగా అడిగాడు అభి. అవునులే, వాడు నీలాగా పీతలా తాగడు కదా, మనకు దొరికే అవకాశం లేదు. ఈ న్యూస్ పట్టుకొని రేపు బీసీసీఐలో నీ మీద ఎలిగేషన్స్ వస్తే దానికి సమాధానం చెప్పడానికి రెడీగా ఉండైతే అన్నాడు రంజిత్ ఎగదోస్తున్నట్టు. ఉందిగా మన బంగారు బాతు తివారీ, వాడే చూసుకుంటాడ్రా, ఏం కంగారులేదు అన్నాడు అభి నవ్వుతూ. డ్రింక్ చేసి కొత్త గర్ల్ ఫ్రెండ్లో చిందులేస్తున్న క్రికెటర్ అభిజిత్ అని పేపర్లో మీడియాలో వస్తున్న న్యూస్ చూసి ఫోటోలు చూసి ఈ వెధవకి ఎప్పటికీ బుద్ధి రాదు అని పేపర్ని విసిరికొట్టింది పర్ణిక. ఏమైందో అని అప్పుడే గదిలోకి వచ్చిన మరియా పర్ణిక కోపంగా విసిరికొట్టిన పేపర్ తీసి ఏమైంది డాక్టర్ అని అడిగింది. కొంతమందికి డబ్బు రాగానే కళ్ళు నెత్తిమీదకి వెళ్ళిపోతాయి, ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు అంది కోపంగా. పేపర్ తీసి అప్పుడు అభి ఫోటోని పోల్చుకున్న మరియా ఎందుకా మేడం కోపం వచ్చింది అనుకుంది. కొంతమంది అలా ఉంటారు డాక్టర్, అందరూ అలా ఉండరులేండి అంది. మరియా ఇంకేదో అనేలోపే ఆలం నుంచి కాల్ రావటంతో లిఫ్ట్ చేసి కొంచెం పక్కకు వెళ్ళి హలో సార్, ఎలా ఉన్నారు అంది మరియా సంతోషంగా. పర్ణిక హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత కాల్ చేసి కాస్త పర్ణికని కనిపెట్టుకుని ఉండమని చెప్పాడు మరియాకి. సిస్టర్, పర్ణిక బాగుందా అని అడిగాడు. డాక్టర్ బాగానే ఉన్నారు సార్, మీరెలా ఉన్నారు అంది. నేను బాగానే ఉన్నాను, ఇంకా మీ డాక్టర్ మూడ్ సెట్ కాలేదా అని అడిగాడు. ఊరి నుంచి వచ్చిన దగ్గర నుంచి బాగా కోపంగా ఉన్నారు సార్, నేను మిమ్మల్ని కలిశారా అని అడిగాను, కానీ మిమ్మల్ని కలవలేదు అని చెప్తున్నారు మేడం అంది మరియా. అవునా, అయితే ఏమో కలవలేదేమో నాకు తెలియదు అన్నాడు ఏం తెలియనట్టు అమాయకంగా. చిత్రంగా అనిపించింది మరియాకి. ఇదేంటి ఇద్దరికి ఇద్దరు ఇలా మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా వీళ్ళిద్దరూ కలిసే ఉంటారు, వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది, సంథింగ్ సంథింగ్ అనుకుంది మరియా. మరియా, మీ మేడంని జాగ్రత్తగా చూస్తుండు, అప్పుడప్పుడు నేను కాల్ చేస్తుంటాను అన్నాడు. సరే సార్, తప్పకుండా మీ కాల్ కోసం ఎదురుచూస్తూ ఉంటాను. మేడం బాగానే ఉన్నారులేండి, కాకపోతే అప్పుడప్పుడు ఏదో ఆలోచనలోకి వెళ్ళిపోతున్నట్టు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు అంతే. అవునా, కొద్ది రోజులు అలాగే అవుతుందిలే, నెమ్మదిగా మీ మేడంని ఎక్కడికి వెళ్లకుండా కిందకి దించేస్తాలే అన్నాడు ఆలం నవ్వుతూ. మరియా కూడా నవ్వేసి ఉంటాను సార్, మేడం పిలుస్తున్నారు అని ఫోన్ కట్ చేసింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.